హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీకు వర్షం చూపిస్తాను. వర్షం పడుతుంది. మార్నింగ్ లేసా పిల్లల్ని రెడీ చేద్దామని. ఫుల్ వర్షం పడుతుంది మార్నింగ్ నుంచి. అయినా నా పని నేను చేస్తాను. బట్టలు మిషన్లో వేసాను. మిషన్లోనే కాబట్టి తిరిగిపోయిద్ది కాబట్టి, మిషన్లోనే కాబట్టి తిరిగిపోయిద్ది కాబట్టి.
బాత్రూమ్ కదా, మెట్టు దర్వాజ ఎదురు. ఇంకా మొత్తం చేస్తే లోపల ఒక మెట్టు కింద సిమెంట్ పోసి, లోపల ఖర్చు మొత్తం పోసేసి.
ఏమండి ఆగు తల్లి, వాషింగ్ మిషన్ పెడితే ఎందుకంటే వస్తున్నాడు ఆగు. ఇది అక్కడ ఆరేసుకోవడానికి ఉంటుంది కదా మాకు, ఆరేసేస్తే అదే ఉంటుందిలే అని చెప్పేసి వేసేస్తాను నేను. కాకపోతే మళ్ళీ తగ్గిపోయి ఎండ వచ్చేసిద్ది, దానివల్ల బట్టలు ఎక్కువైపోతుంది. ఏదో ఇక్కడ వేసేస్తాను, క్లిప్స్ పెట్టేస్తాను. పిల్లలేమో స్కూల్, ఏమండి జెస్సీ పిలుస్తుంది. పిల్లలేమో స్కూల్కి రెడీ అవుతున్నారు. మా ఆయన కూడా స్కూల్కి రెడీ అవుతున్నాడు,
సరే సరే. సీటు ఇండియన్ సీటే, మామూలు సీట్ అది.
స్కూల్ బస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. నేనేమో ఏమేం చేశానో మీకు చూపిస్తాను.
అది అక్కడ బాత్రూమ్ బయట ఇండియన్ సీట్ కాదు.
పొద్దున్నుంచి హడావిడి అయిపోయింది, రోజు హడావిడి అయిపోతుందని ఇంకా ఈరోజు పొద్దున్నే లేసాను. పిల్లలు రెడీ అవుతూ ఉన్నారు, ఇద్దరు బ్రష్లు చేస్తూ ఉన్నారు. మా వారు ఉంటే కొంచెం సహాయం చేసేవాడు, ఆయన కూడా స్కూల్ బస్కి వెళ్ళిపోతున్నాడు. వీళ్ళిద్దరితో హడావుడి అయిపోతుందన్నమాట. చెప్పిన మాట వినరు, తొందరగా రెడీ అవ్వరు. ఆయనేమో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు, ఇంటి గురించి మాట్లాడుతున్నాడు.
సీటా?
పొద్దున్నే ఎవరో ఫోన్ చేశారు,
ఆ, ఆ.
మేస్త్రి ఎవరో చేశారు. వంట చేస్తున్నాను, అయిపోతే
చెప్తా అమ్మాయికి, నాకు తెలియదు అది. అమ్మాయి ఫోన్ చేసి చెప్తారైతే. సరే, అమ్మాయి ఫోన్ చేసి చెప్పండి, నేను వచ్చి చెప్తాను.
చూపిస్తా ఏమేం చేశానో. ఈయన మాత్రం
మరి నేను స్కూల్ దగ్గరికి వెళ్తున్నాక చెప్పిస్తాను, తెచ్చేస్తారా?
గ్రీన్ టీ కలుపుతున్నాడు. వర్షంలో వేడి వేడిగా గ్రీన్ టీ. నాకు ఈ వర్షం పడేటప్పుడు మామూలు టీ తాగాలనిపిస్తుంది అల్లం టీ, కానీ ఈయన ఒప్పుకోడు, గ్రీన్ టీయే తాగాలంటాడు.
సరే, వచ్చేప్పుడు మీరు 9 అయిద్దిగా. అదే నేను 9 గంటలకు తెచ్చిస్తాను. ఆ లోపు అన్నీ సెట్ చేసుకుంటూ ఉంటే, రాళ్ళు గిల్లు అవి సెట్ చేసుకుంటూ ఉంటే ఇసుక కొద్దిగా.
స్నాక్స్ పెట్టేసుకున్నారు, బ్యాగ్స్ రెడీగా ఉంది, యూనిఫామ్ షూ రెడీగా ఉంది, యూనిఫామ్ రెడీగా ఉంది. వాళ్ళిద్దరు వస్తే ఇవన్నీ వేసేసి టిఫిన్ దోశలు వేసేయాలి అండి. అమ్మ పిలుస్తుంది చూడు, జెస్సీ పిలుస్తుంది, జెస్సీ పిలుస్తుంది. వర్షం మాత్రం బాగా పడుతుందండి. ఈ వర్షంలో నాకేమో టీ తాగాలనిపిస్తుంది, మా ఆయన ఒప్పుకోడు, గ్రీన్ టీ తాగాలి ఇప్పుడు బాబోయ్. చూపిస్తానే ఏం చేశాను ఉండండి.
అన్నం అయిపోతుంది. అబ్బా కాలిపోతుంది అన్నం. ఇంకా టమాటా పచ్చడి మిక్సీ పట్టాలి. పప్పు తాలింపుకి అన్నీ రెడీగా ఉన్నాయి. పప్పు చేశాను. దీంట్లో గొట్టాలు వేపాలి పిల్లలకి, అప్పడాలు లాంటివి అవి వేపాలి. అయిపోయింది బాత్రూమ్ పిల్లవా? పో తీయనులే పో. అన్నం అయిపోయింది, పచ్చడి అయిపోయింది. దోశల్లోకి దోసపిండి కలిపి పెట్టేశాను. అత్తమ్మ ఇచ్చింది దోసపిండి, దోశలు వేయాలి. టమాటా పచ్చడి మిక్సీ పట్టేసి దోశలు వేసేసి తర్వాత పప్పు రుబ్బి తాలింపు పెట్టి, ఓయమ్మ చాలా పని ఉంది. పో వెళ్ళు. బట్టలు మాత్రం వేసేస్తాను, ఎంత వర్షం అన్నా బండి బట్టలు మాత్రం వేస్తాను. అదిగోండి వర్షం పడుతుంది, కనిపిస్తుందా? ఫుల్ వర్షం పడుతుంది. వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోతారు ఇప్పుడు. నీ గ్రీన్ టీలో పోసి వదిలేస్తావేంటి?
అయిపోయింది అంతే. బయట బాత్రూమ్ పెడతారంట రిటర్న్.
లెటిన్ పెడతారంట ఫస్ట్.
అది పెట్టేసి పెడతారంట. ఇంకా వర్షం పడుతుంది కదా, దీనికి ఇండియన్ షీట్ కదా, టైం పట్టింది, చాలా టైం పట్టింది.
అదేం దీనికి అలా పెట్టలేదుగా. ఇప్పుడు తెమ్మన్నాడా ఏంది? అటే పెట్టి వస్తారంటున్నా పనోళ్ళు.
తీసుకుని రమ్మన్నాడు. లోపల పని వరకు చేయాలి, కొంచెం అది పని చేయించేస్తాం అంటున్నాడు. కొంచెం వచ్చి చేసేయండి, తర్వాత తప్పదు కదా అంటే.
ఈ ఇల్లు వదిలి వెళ్ళాలంటే బాధగా ఉంది నాకు. నాకు ఎంత ఇష్టమో ఈ ఇల్లు అంటే, చాలా ఇష్టం నాకు ఈ ఇల్లు అంటే. మీరు చెప్పండి అందరు కామెంట్లో, మా ఇల్లు బాగుందా లేదా? నాకు చాలా ఇష్టం, తప్పదు. సొంత ఇల్లు అన్నప్పుడు ఏ అడవిలో కట్టుకున్నా వెళ్ళిపోవాలా కదండి, అంతేనా? ఎంత ఎడారిలో కట్టుకున్నా ఏం చేసినా సొంత ఇల్లు అంటే వెళ్ళిపోవాలా, అది తప్పదు. ఎన్ని రోజులు అద్దెళ్ళల్లో ఉంటాం, అంతేనండి. మా ఆయనకైతే హ్యాపీ
హాయ్ ఫ్రెండ్స్.
అందరి దగ్గరలో వెళ్ళడం. ఏంది బ్రష్ అయిపో, టైం అయిపోయింది. దోశలు వేస్తాను, పచ్చడి మిక్సీ పట్టి గ్రీన్ టీ తాగేసి బాత్రూంలోకి వెళ్ళి చెప్పు.
అసలు ఇక చేసి అక్కడికి వెళ్ళి చూస్తా.
కానీ చేసి టైం అయిపోయింది. గ్రీన్ టీ అమ్మో పొద్దున్నే తాగలేను. మా ఆయన తాగుతా అంటే తాగు ఒకసారి. ఏమండి తాగు తాగు. అబ్బే
వేడి ఎక్కువ అబ్బో.
ఈ వర్షంలో ఎవరైనా అల్లం టీ తాగుతారు కానీ గ్రీన్ టీ తాగుతారా?
పాలు ఉన్నాయా?
ఎందుకు లేవు ఫ్రిడ్జ్లో?
మర్చిపోయా మర్చిపోయా.
మర్చిపోయాడంట. ఫ్రిడ్జ్లో పాలు ఉన్నాయి కదండి.
కావాలా కాదా?
జెస్సీ
అబ్బో, చెప్పేది మేడం.
వెనకంత అది పెట్టు.
డాడీ ఏంటి అది ట్రై చేయడం కావట్లేదు.
మా అమ్మాయికి ఒలింపియర్ ఎగ్జామ్ పెట్టారు కదా మొన్న, రాయాలి రాయాలి అనింది కదా.
నలుగురు
పాపం థర్డ్ ప్రైజ్ అన్న వస్తుంది అనుకున్నా, 50కి 43 వచ్చిందంట. అంతేనా? 43 అనా?
43.
43 వచ్చిందంట.
అయినా వస్తే చూస్తా ఉండు.
బాధపడుతుంది. అయినా రాదులే, దానికంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు ఉన్నారులే.
వస్తుంది వస్తుంది
43 వచ్చిందంట. ఒక 2 మార్క్స్ వచ్చినా థర్డ్ ప్రైజ్ అన్న వచ్చేది, 45 వచ్చిందా కదండి.
చూస్తా.
సరే,
ఎంతమంది ఉండరు 49, 48 వాళ్ళు ఎంతో మంది ఉంటారు.
అదే చెప్తున్నా నేను కూడా. ఆ మార్కులు చాలులే అంటున్నా.
ఒక్కటే కాదు కదా.
సరేలే వచ్చిందిగా అంతైనా అంటున్నా. మాయ్ అమ్మ బ్రష్. ఇప్పుడు ఏంది, అవి తీసుకురావాలా?
ఈ అది ఒకటే తొట్టి, బాత్రూమ్ తొట్టి ఒకటే. ఇంకా
మరి అమ్మాయి ఉందా అంటున్నావు, ఎవరిని
అదే వాళ్ళు సామాన్ ఇచ్చేవాళ్ళు, మెటీరియల్ ఇచ్చేవాళ్ళు, సిమెంట్ ఉంటే వాళ్ళ దగ్గర ఉంది.
పంపించమన్నావా?
పంపించమంటే బాడీ వేస్తారంటే చెప్పు, 9 గంటలు నేను తీసుకొస్తాను అనేసి అప్పుడు చెప్పట్లే అన్న.
అది కట్టేస్తే ఇంకా అవి పెట్టించేయచ్చు నువ్వు.
ఏం చేసింది రోజు?
టైల్సా ఇచ్చేద్దాం చూద్దాం, రఫ్ కొట్టి ఇచ్చి పెట్టిచ్చేసేద్దాం. ఏముంది,
రేపు ఎల్లుండో పిలిస్తే వాళ్ళ డబ్బులన్నీ వాళ్ళకి ఇచ్చేస్తే సరిపోయిద్ది ఇంకా.
పిలిపించేసి వాళ్ళు చేసేసాక 2 రోజులు ఆగిన తర్వాత పిలిపించేస్తే వాళ్ళు చేసేసారు.
సరేలే, దోశలేసి.
డాడీ ఏంటి?
టమాటా పచ్చడి అయిపోయిందండి. టమాటా పచ్చడి అయిపోయింది, దోశ వేయాలి. గ్రీన్ టీ కూడా తాగల, అటు పక్కన పడేస్తున్నా నేను, టైం అయిపోతుంది. దోశ వేసేసాను, బట్టలు చూద్దాం మిషన్లో. దోశలు వేసి ఇచ్చానండి, తింటున్నారు. ఇంకా టైం అయిపోయింది, వాళ్ళు ఇప్పుడు ఎంతసేపు తింటారో. దోశ పడుతుంది చూనేసి తీ. కానీ నిదానము మా నిస్సి. అమ్మో మా నిస్సి ఎలా చేసిద్దంటే, అప్పుడు అమృతం సీరియల్లో వాడు తలుపు తీయడానికి చాలాసేపు పట్టిద్ది కదా, అల్లగా చిన్నగా ఏదైనా టైం అయిపోతుంది అన్నా సరే అస్సలు వినదు మాట. జెస్సి బాగుందా? తిని నిస్సి, చెల్లి తింటుంది. టీవీ చూస్తా తింటున్నారు. నా పని నేను చూసుకోవాలి. ఇంకా పప్పు రుబ్బి తాలింపు పెట్టి, మన హడావుడైపోతుంది వీళ్ళతోటి. పప్పు రుబ్బి తాలింపు పెట్టి నంచుకోవడానికి అప్పడాలు వేయాలి. అయిపోయింది. వడియాలు వేసేస్తే తినేస్తున్నారు, అయిపోయిందిగా. ఇంకా జల్లు వేయాలి, షూ వేయాలి.
ఆయిల్ పెట్టేసాను వేద్దామని. అయిపోయిందండి. పెద్ద ఏ ఊపదు. అదిగో మా అమ్మాయి, ఇంకో అమ్మాయిది కూడా అయిపోయింది, ఈ అమ్మాయిదే అయిపోయింది. ఇంకా జల్లేసి షూ వేయాలి ఇద్దరికి. అయిపోయింది పని. శారీస్ కట్టేశాను కదా, ఇప్పుడు వచ్చి ఇద్దరికి పౌడర్ వేసి బొట్టు పెట్టి బెల్ట్ పెట్టాను. షూ వేస్తాను. షూ వేసేసిన తర్వాత లాస్ట్లో జడేస్తాను, చూస్తా ఉండండి. కళ్ళు.
మమ్మీ నాకు షూ వేస్తుంది ఫ్రెండ్స్. పైన మా చెల్లికి నాది అయిపోయింది షూ వేసుకోవడం.
ఏం చేస్తున్నా?
ఆకలి వేస్తుందంటే ఇప్పుడే కదా మేము టిఫిన్ తినింది.
పెట్టు పెట్టు. జోకులు బాగా వేసింది.
బాగా జోకులు వేస్తారు స్కూల్ బస్సులో కూడా బాగా జోకులు వేస్తారు కదమ్మా.
లూజ్గానే పెడుతున్నా.
ఆ పిల్లకి మూడో దాంట్లో పెట్టు.
లూజ్ పెట్టు. లూజ్ పెట్టాను.
మూడో దాంట్లో పెట్టు. తెచ్చుకుంటుంది రిబ్బన్స్.
ఇంకోవా?
యూకేజీ కదా, యూకేజీ నుంచి అయితే రిబ్బన్స్ వేసుకోవాలంట. మొత్తం రెడీ అయిపోయింది. నేను ఒక్కదాన్ని ఉన్నా. నేను కూడా రిబ్బన్స్ వేసుకుంటే అయిపోతుంది.
ఒక నిమిషం. వాలు జాడ ఏలే చచ్చిపోతున్నాను. వాలు జాడ.
ఇదిగోండి ఈ జర ఇలా ఉంటుంది.
పట్టుకో వాలు జాడ పట్టుకో. గట్టి పట్టుకో.
అమ్మో కోపంగా చూస్తుంది ఫ్రెండ్స్.
ఉండు. సరిగా దగ్గరికి రా, టైం అయిపోతుంది, అక్క కూడా వేయాలి.
కాదు ఈ వేలు, ఈ వేలు నీకు రాదే, నాకు వచ్చు.
నాకు అసలు జల్లేయాలంటే రిబ్బన్ తోటి అసలు రాదండి. మొత్తం వేస్తాను కానీ కుచ్చులు రావు.
కష్టపడి కష్టపడి వేస్తారు, లేట్ అయిపోయినా.
రబ్బర్ బ్యాండ్ మళ్ళీ దీనికి వాల్ జడ ఊడిపోకుండా.
ఊడిపోకుండా రబ్బర్ బ్యాండ్.
బస్సు వచ్చేసిద్దేమో.
కట్టేస్తే అయిపోతుంది. అరే అండో.
బయట వర్షం పడుతుందనేసి.
కష్టం. ఇదిగోండి, బయట వర్షం పడుతుంది. నిన్న రాత్రి భలే గాలి వచ్చింది.
దగ్గర నువ్వు. కదలద్దు.
ఏంటి?
రాక కొంచెం అక్క సూర్య అక్క.
రెడీ అయిపోయారండి. అమ్మో, అసలు హడావుడి అయిపోయింది. రెడీ అయిపోయారు. ఇంకా స్కూల్కి వెళ్ళిపోవడమే, వస్తే బస్ వస్తే వెళ్ళిపోవడమే. ఇంకా నేను కూడా లేచి బస్ ఎక్కించేటప్పుడు తీయలేను, ఎందుకంటే వర్షం పడుతుంది, కెమెరా పట్టుకునే వాళ్ళు కూడా లేరు కాబట్టి నేను బస్ ఎక్కిచ్చేస్తాను. వద్దులే, ఎక్కిచ్చేస్తాను. మా వద్దు, పడిపోయింది. బట్టలన్నీ ఆరేసుకొని, ఇల్లు ఊడ్చుకొని, అత్తమ్మ కూడా దోశలు అడిగింది. దోశలు కట్టుకొని తీసుకెళ్ళి అక్కడ కొత్త ఇంటి కాడ పని ఏమైనా జరుగుతుందని చూసి మళ్ళీ మధ్యాహ్నం రావాలి ఇంకెళ్ళి. ఇంక ఈ రోజుకి వ్లాగ్ ఇంతేనండి. ప్లీజ్ అండి, ఇంత కష్టపడి తీసినందుకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా కొత్త వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూసి లాస్ట్ వరకు ఎలా ఉందో కామెంట్లో కూడా చెప్పండి. కామెంట్లో చెప్పి ప్లీజ్ అండి, కామెంట్ చేయండి ఎలా ఉందా ఏందా అని. ఈసారి అలా మార్చుకొని అలా తీస్తాను. బాయ్.
కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉండే బెల్ని టిక్ అని కొట్టండి.